కాబట్టి ఇప్పుడు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న యూనివర్సిటీస్, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కానివ్వండి, ఐఐటీస్ కానివ్వండి, ఎన్ఐటీస్ కానివ్వండి, ఐఐఎమ్స్ కానివ్వండి, స్కూల్స్ పోతే కేవీ స్కూల్స్ కానీ నవోదయ స్కూల్స్ కానీ చాలా క్వాలిటీలో చాలా బాగా ఉన్నాయి. కానీ మన స్టేట్ గవర్నమెంట్ రన్ చేసే గవర్నమెంట్ స్కూల్స్ కానీ లేకుంటే స్టేట్ సెక్టర్లో ఉన్న యూనివర్సిటీస్ కానీ చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నాయి. అంటే అకాడమిక్ క్వాలిటీ కానీ లేకుంటే టైంలో మనం ఫండ్స్, అంటే ఇవన్నిటి మూల కారణం ఏంటంటే అగైన్ మళ్ళీ అదే సేమ్ ఫండ్స్ లేకనే ఈ ప్రాబ్లం. ఒకటి ఫండ్స్, ఒకటి అడ్మినిస్ట్రేషన్లో అఫీషియల్స్లో, తర్వాత ప్రాపర్గా గవర్నెన్స్ లేక, కోఆర్డినేషన్ కోఆపరేషన్ లేక కూడా, అంటే ఒకటి ఫైనాన్స్తోని కూడుకున్న ఇష్యూస్ ఉన్నాయి, నాన్ ఫైనాన్స్ ఇష్యూలో ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క కంట్రోల్ ఉండడం, ఒక్కొక్క యూనివర్సిటీ ఒక కంట్రోల్లో ఉండడం, దానికి కోఆర్డినేషన్ సపరేట్ అటానమీ లేకపోవడం, వాటితోని కూడా ఇవన్నీ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు చీఫ్ సెక్రటరీ లెవెల్లో కానీ మన శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో కానీ ఒకటి ఐఏఎస్ ఆఫీసర్స్ ఒకటి మన సబ్ కమిటీ కూడా వేశారు. వాటితో ఆ రికమెండేషన్స్ తీసుకొని యూనివర్సిటీ ఎడ్యుకేషన్ క్వాలిటీ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, దానికి ఏ విధంగా అటానమస్ చేయాలి. ఒకప్పుడు మా ఉస్మానియా యూనివర్సిటీ, నేను కూడా ఉస్మానియాలో చదువుకున్నాను. ఉస్మానియా యూనివర్సిటీ చదువుకున్నప్పుడు ఆల్ ఓవర్ వరల్డ్లో వాళ్ళు షైన్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు పరిస్థితి ఉస్మానియా మన గ్రేడింగ్లో, నాక్ గ్రేడింగ్లో కూడా చాలా ర్యాంక్ పడిపోయింది. అదేవిధంగా జేఎన్టీయూ పరిస్థితి కూడా అట్లే ఉంది. ఈ రెండే. ఇక మిగతా శాతవాహన కానీ ఇంకా చాలా యూనివర్సిటీ ఉంది, నల్గొండ యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీస్ అయితే ఒక మామూలు ఇంజనీరింగ్ కాలేజీ లెవెల్ కూడా లేవు ఆ స్టాండర్డ్. కాబట్టి అన్నిటి వాటికి ల్యాండ్స్ ఇచ్చారు, బిల్డింగ్స్ కట్టారు, తర్వాత ఇంజనీర్స్ ప్రొఫెసర్స్ లేరు, టీచింగ్ స్టాఫ్ లేదు, క్వాలిటీ లేదు. కాబట్టి అవన్నిటి కాకుండా ఇది ఒకటి దీన్ని ఒక స్పెషల్గా తీసుకొని మనం ఒక ఫారం టైప్ చేసుకొని ఇప్పుడు ధన్బాద్లో ఈ విధంగా మైన్స్కు స్పెషల్గా ఒక ఇండియాలో ఉన్న నెంబర్ వన్ కాలేజ్ అంటే అది వరల్డ్లో చాలా ఉన్నాయి ఎర్త్ సైన్సెస్ మీద. వాటితో మనం టైప్ చేసుకొని మనం మంచి యూనివర్సిటీ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కాదు, ఒక యూనివర్సిటీ కట్టాలంటే at least thousand fifteen hundred crores అయితే మంచి యూనివర్సిటీ వస్తుంది. వచ్చిన తర్వాత మన ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి కానీ మిడిల్ ఈస్ట్ నుంచి కానీ చాలా మంది స్టూడెంట్స్ మన దగ్గర చదువుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఇఫ్లూలో ఫారెన్ స్టూడెంట్సే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు. అంటే వాళ్ళకి ఉస్మానియాలో కూడా ఉన్నారు మన ఆఫ్రికన్ స్టూడెంట్స్. కాబట్టి మనం స్టాండర్డ్ ఎస్టాబ్లిష్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తే మనం చదువుకొని పిల్లలు బయటకు వెళ్ళి కూడా మన ఇండియా మన వాళ్ళ కొంత కొంత ఫారెన్ స్టూడెంట్స్కు వాళ్ళకి ఎక్కువ ఫీజు పెట్టినా వాళ్ళు వస్తుంది. దాంతో మనం ఒక అటానమస్ యూనివర్సిటీగా డెవలప్ చేయాలి. అలాగే ఇప్పుడు మన స్టేట్ బడ్జెట్లో సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఇచ్చారు. ఒకప్పుడు సిక్స్ పర్సెంట్ పోయింది, ఒకప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి సిక్స్ పర్సెంట్కి వచ్చింది, లాస్ట్ ఇయర్ సెవెన్ పాయింట్ three పర్సెంట్కి వచ్చింది. అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై అయినాయి, తర్వాత ఫండ్స్ కొంచెం అలాట్ చేస్తున్నారు, కానీ ఆ బ్యాక్లాగ్స్ ఎక్కువ ఉండటంతో అది కావట్లేదు. కాబట్టి దీనికి ఒక స్పెషల్గా బడ్జెట్ అలొకేట్ చేసి దీన్ని ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ పర్సెంట్ మన బడ్జెట్లో ఫైనాన్స్ లేనిది మనం ఎంత తిరిగి ఏం చేసినా ఫైనాన్స్ లేకపోతే మళ్ళీ జీరోకి వస్తాం. మనం ఎన్ని ఆలోచనలు చేసి ఎన్ని ప్లానింగ్ చేసి ముందుకెళ్ళాలన్నా ఆ, మనం ముందుకెళ్ళలేము. కానీ ఫైనల్గా దీనికి మూలం, దీనికి ట్రీట్మెంట్ చేయాల్సింది ఏంటంటే ఫైనాన్స్ బడ్జెట్ ఇంక్రీజ్ చేస్తేనే ఈ ఎడ్యుకేషన్ డిపా డిపార్ట్మెంటు, ఈ మన స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, కాలేజ్ ఎడ్యుకేషన్ కానీ, యూనివర్సిటీస్ కానీ ఇంప్రూవ్ అవుతాయి. అందులో ఈ స్పెషల్గా ఈ ఈ మన్మోహన్ సింగ్ గారి యూనివర్సిటీ కొత్తగూడెంలో ఉంది. ఇంతకుముందు యాక్చువల్లీ ఇది మైనింగ్ కాలేజ్ ఉస్మానియాలో ఉండే, ఉస్మానియాకి వెళ్ళి మళ్ళీ కాకతీయ అయిపోయింది. కాకతీయ ఇప్పుడు సపరేట్ యూనివర్సిటీ అవుతుంది కాబట్టి నేను ఒక స్పెషల్గా బాగా చేసి వాళ్ళు మంచి ఒక యూనివర్సిటీ తెలంగాణలో ఉన్న ఉన్నట్టుగా పేరు తేవాలని కోరుతున్నాను.